హలో అండి, ఈరోజు స్పెషల్ చిల్లు gaarelu. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా సరే, మన ఇంట్లో ఏదైనా వేడుక కానీ బంధువులు వచ్చినా సరే ముందుగా గుర్తొచ్చిన సంప్రదాయ వంటకం చిల్లు gaarelu. ముందుగా గుండు మినపప్పుని నైట్ అంతా నానబెట్టుకొని ఉదయాన్నే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మినపప్పులో కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా అల్లం ముక్క కూడా వేసి కందబింద గ్రైండ్ చేసుకుని ఈ మిశ్రమంలో కలిపేసుకొని దాన్ని గారెల్లాగా తయారు చేసుకొని వేడివేడి నూనెలో వేసి కొద్దిగా కాలిన తర్వాత అటువైపు ఇటు, ఇటువైపు అటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. gaarelu పల్లీలు పచ్చడిలో కానీ లేదా మజ్జిగ చారులో కానీ లేదా చికెన్లో కానీ తీసుకుంటే సూపర్ టేస్ట్ అదిరిపోతుందండి. మా ఇంట్లో చిల్లు gaarelu చాలా టేస్టీగా ఉంటుంది. నూనె అస్సలు చేతికి అంటదు, అలాగే దూదిలాగా మెత్తగా మిదమిదలాడుతూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా ఉందో కమెంట్లో తెలియజేయండి.